హాయ్ అండి, welcome to my channel. నిన్న మా విలేజ్లో వనభోజనాలు జరిగినాయండి. మా బావి దగ్గర మా ఫ్యామిలీ అండి ఇది మొత్తము. మీరు కూడా వనభోజనాలకు వెళ్ళారా అండి? మీ విలేజ్లో ఎప్పుడవుతుంది? మా అన్నయ్య, మా వదిన తినిపిస్తుంది. మా వదిన ఫస్ట్ అక్కడికి వెళ్ళగానే చెట్లకు జాజు సున్నం పెట్టి మొత్తం పెట్టాలండి. ఒక 5 చెట్లకు పెట్టిన తర్వాత చెట్టుకు కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టిన తర్వాతనే మనం తింటామండి. కాకపోతే ఏంటంటే వనభోజనాలు కాబట్టి వనభోజనాల వీడియో ఫస్ట్ తినేది పెట్టిన. ఫస్ట్ వెళ్ళగానే చెట్టుకు పూజ చేయాలండి. సున్నం అగో మా ఆడపడుచు నేను సున్నం జాజు పెడుతున్నాం చూడండి. పెట్టిన తర్వాత కొబ్బరికాయ కొట్టాలండి. 5 చెట్లకు పెట్టినాము. ఒక చిన్న జామ చెట్టు, ఇగో జామ చెట్టు నేను పెడుతున్నా ఇక్కడ. Chinnu moms village vlogs channel subscribe చేసుకోండి. ఇగోండి చెట్టుకు బొట్లు పెట్టి కొబ్బరికాయ కొడతారండి. అంటే మా ఊర్లో అయితే ఇలాగే చేస్తారు, మరి మీ ఊర్లో ఎలా చేస్తారో కామెంట్ చేయండి. కొబ్బరికాయ అయితే అస్సలు పగలట్లేదండి. నెక్స్ట్ వస్తుంది చూడండి. అదే మా మక్క చేనండి, పక్కకు మామిడి చెట్లు. రీసెంట్గా మొన్న ఒక మామిడికాయల వీడియో పెట్టాను చూసారు కదా, అవన్నీ మా చెట్ల కాయలే అండి. తీసుకెళ్ళి అమ్మేసినాము. అందుకే చెట్లు అన్నీ బోడ బోడగా అయిపోయినాయి. చాలా కాయలు ఉండే అండి, మొత్తం అమ్మేసినాము. అయిపోయింది. ఇదంతా అయిపోయినాక ఇంకా ఉయ్యాలలు స్టార్ట్ చేసిర్రు. ఇక ఉయ్యాలలు ఊగడమే ఊగడం. ఫస్ట్ మా పాప బాబు ఊగిర్రు, తర్వాత మా ఆడపడుచు చూడు ఎట్లా ఊగుతుంది. అందరండి ఆల్మోస్ట్ మా ఫ్యామిలీ వాళ్ళు మొత్తం ఉయ్యాలు ఊగిర్రు. ఇగో మా హస్బెండ్ ఊగుతుండు, తర్వాత మా అత్తమ్మ కూడా ఊగిందండి ఉయ్యాల. చూడండి వస్తుంది ఆ వీడియో కూడా. నెక్స్ట్ మీ ఫ్యామిలీ కూడా అందరు కలిసి మీ బావి దగ్గరికి వెళ్ళి వనభోజనాలు చేసిర్రా? చేసినట్టయితే కామెంట్ చేయండి. లాస్టింగ్ అండి ఇది నేనండి. ఉయ్యాల గట్టిగా ఊపుతుంది మా ఆడపడుచు, మా యారాలు వచ్చింది.
మా అన్నయ్య ఊగుతుండండి ఉయ్యాల. ఇక లాస్ట్ ఫ్యామిలీ ఫోటో అయిపోయిందండి. ఇక సాయంత్రం అయింది, ఇప్పటికే 5:30 అయిపోతుంది. ఒక ఫోటో దిగి ఇక వచ్చేసినాం. వీళ్ళు ర్యాప్ వాక్ చేస్తారు చూడండి కొద్దిసేపు అయితే. Thank you so much అండి. Chinnu moms village vlogs channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి.